నాకు ఒక ఎకరం మాత్రమే కావాలి, ఒక ముప్పై గుంటలు మాత్రమే కావాలి, ఇరవై గుంటలు మాత్రమే కావాలి అనుకున్న వాళ్ళ కోసం అయితే ఒక బెస్ట్ సైట్ తీసుకొచ్చానండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel D S K properties. ఈరోజు మీకోసం అయితే ఒక ఎకరం ఒక ముప్పై గుంటలు సారీ ఒక ముప్పై గుంటల వ్యవసాయ పొలం, ఇది ఒక బోరుతో కూడుకున్న పొలం తీసుకొచ్చానండి. ఇది విలేజ్ అండి. ఇది కొంచెం మనకు కనిపిస్తుంది కదా, ఇది విలేజ్. ఇది ఇది కనిపించేది విలేజ్. ఈ విలేజ్కి ఆనుకొనే జస్ట్ విలేజ్ నుంచి ఒక వంద మీటర్ దూరంలోనే మనకు ఒక ముప్పై గుంటల వ్యవసాయ భూమి పొలము. ఇది మొత్తము ఒక బోరు ఉంటుంది పొలము. ఇది జనగామ నుంచి వచ్చే దారి. ఇది యాక్చువల్ కాబోయే బీటీ రోడ్ అండి. బీటీ రోడ్ శాంక్షన్ కూడా అయిపోయింది. జనగామ నుండి జస్ట్ ఒక ఐదు కిలోమీటర్ దూరంలో, ఐదు నుంచి ఆరు కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది ఈ సైటు. మనకు ఈ రెండు మళ్ళు కడి అక్కడ కడి కనిపిస్తుంది కదండి. ఇది రోడ్ రోడ్ వచ్చేసి చుట్టూ కార్నర్ బిట్ వస్తుంది. ఈ రో ఇక్కడ కని కడి కనిపిస్తుంది కదా, ఆ కడి దగ్గర నుంచి ఇలా చుట్టూ కడిలు కనిపిస్తుంది అటు సైడు. ఈ రెండు మళ్ళు ఈ రెండు మళ్ళు మనకు మొత్తము రెండు మళ్ళు కలిపి ఒక ముప్పై గుంటల పొలం వచ్చిందండి. ఈ విధంగా ఒకటి రెండు ఈ పొలానికి మొత్తం చుట్టూ రోడే ఉంటుంది, కార్నర్ బిట్టు ఇది. ఇది జనగాం నుంచి చాలా దగ్గరలో ఉంటుంది, ఐదు నుంచి ఆరు కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది ఈ సైట్. ఈ రెండు మళ్ళు ఈ మడి ఎక్కడి దగ్గర నుంచి పొలం హద్దు ఆ విధంగా ఈ రెండో మడికి పైన ఆ వరం హద్దు వస్తుంది, కడీలు కనిపిస్తుంది కదా, ఆ కడీల దగ్గర నుంచి ఇలా వాళ్ళు నిలబడి ఉన్నారు కదా కొంచెం ముందుకు, అది రోడే. ఇక కనిపించేది ఇది విలేజ్. మనము ఇక్కడ ఏదైనా చిన్న గెస్ట్ హౌస్ ప్లాన్ చేసుకుంటే నైట్ కూడా స్టే చేయొచ్చు చేయొచ్చు అండి. ఇది ఎందుకంటే విలేజ్కి ఆనుకొనే ఉంటుంది కాబట్టి మనం ఇక్కడ గెస్ట్ హౌస్ కానీ ఇల్లు కానీ ఇలా ఏర్పాటు చేసుకొని ఉండొచ్చు. ఇది మొత్తం ముప్పై గుంటలు. ల్యాండ్ విషయానికి వస్తే ఎలాంటి కిరికిరి కానీ గొడవలు కానీ ఏమీ లేదండి. తెలంగాణ డిజిటల్ పట్టా పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, కిసాన్ యోజన వస్తుంది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ప్రతి స్కీమ్ వర్తిస్తుందండి. ఇది బోరు, ఇందులోకి వెళ్ళి మోటార్ తీసేసిండు. ఇది బోర్ అండి, ఇది బోరు. మోటార్ మొన్ననే తీసిండంట, అమ్మేస్తా అని చెప్పేసి అంటే ఇక బోర్ తీసేసిండు ఆయన. క్లియర్ టైటిల్ ఉంటుందండి, తెలంగాణ డిజిటల్ పట్టా పాస్బుక్ ఉంది, ఆల్ క్లియర్ డాక్యుమెంట్స్ అండి. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ చేస్తే నేను ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. మీకు నచ్చితే షేర్ చేయండి, సేవ్ కూడా చేసుకోండి.